హలో ఫ్రెండ్స్, సెవెంటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా పైన టెర్రస్ పైన ఉంటారు. అప్పుడు అను టెర్రస్ పైకి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్యతో వాళ్ళ తమ్ముడు ఇలా అంటాడు, అన్నయ్య నువ్వు ఎక్సర్సైజ్ మధ్యలో నుంచి ఎందుకు మమ్మల్ని తీసుకొచ్చేసావు, ఎందుకు అలా చేసావు అన్నయ్య అని అంటూ వాళ్ళ తమ్ముడు అడుగుతాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, అదేరా మనం పెళ్ళి జరుగుతుంటే మధ్యలో నుంచే ఆ అమ్మాయిని ఎత్తుకొని కిడ్నాప్ చేసి తీసుకొచ్చేసాం కదా అని అంటూ ఉండగా అను వచ్చి ఆ మాట వింటుంది. అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అంటాడు, అందుకేరా ఆ అమ్మాయిని మనం పెళ్లి నుంచి కిడ్నాప్ చేశామని ఇవన్నీ తెలిస్తే ఇంకా డేంజర్ అని చెప్పేసి నేను ముందు జాగ్రత్తగా ఆ అమ్మాయితో ఎంతలా ఉండాలా అని చెప్పి జస్ట్ అందుకే మనం ఎలా ఉండాలా అంతే ఉండాలి, అందుకనే ఆ అమ్మాయికి తెలియకూడదు కదా, అందుకే అలా వచ్చేసాను, మిమ్మల్ని తీసుకొచ్చేసాను రా అని అంటూ ఆర్య ఇలా మాట్లాడుతూ ఉంటే అను కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనుకి అక్కడ పెళ్ళిలో జరిగినప్పుడు వాళ్ళ చెల్లి చెప్తుంది కదా, ఇక అప్పుడు వాళ్ళ చెల్లి ఇలా అంటుంది కదా, ఎవరో ఒక అతను మొహానికి మాస్క్ కట్టుకొని వచ్చాడు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అను కూడా ఇలా అంటుంది, అవును నేను అతని చేతికున్న టాటూ చూశాను, అతను ఎవరో నాకు తెలీదు అని అన్ అనేసి ఇంకా మాట గుర్తు తెచ్చుకొని ఆర్య చెయ్యి వైపు చూస్తుంది. ఆర్య చేతి మీద టాటూ ఉంటుంది. అది చూసి ఇంకా ఒక్కసారి అను షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటే అను ఆ టాటూ చూసేస్తుంది. అను ఏం చేస్తుంది, ఏం గొడవ చేస్తుంది, అసలు ఆర్యని ఏం ఏ రకంగా ప్రశ్నిస్తుంది, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.